మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ తో దిల్ రాజు సినిమా ఓకే అయిందట. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుందని తెలుస్తోంది. దసరాకు లాంచింగ్ కార్యక్రమం ప్లాన్ చేశారట. సాయి తేజ్ మూవీ విరూపాక్ష రిలీజ్ కాబోతుంది. కిసీకా భాయ్ కిసీకా జాన్ మూవీతో పోటీ పడనుంది. ఇక ఈ సినిమా టీమ్ ట్రైలర్ ని మంగళవారం ఉదయం 11 గంటలకు రిలీజ్ ప్లాన్ చేసింది. పవర్ స్టార్ బర్త్డే స్పెషల్ గా తన హిట్ మూవీ గుడుంబా శంకర్ ని రీ రిలీజ్ చేస్తున్నారు. 500 థియేటర్స్ లో ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అఖిల్ ఏజెంట్ మూవీలో స్పెషల్ సాంగ్ ఉందని తెలుస్తోంది. ఊర్వశి రౌటేలా ఈ పాటలో చిందేసిందట. ఇక వరుసగా ఐటమ్ సాంగ్స్ చేస్తూ ఊర్వశి రౌటేలా సౌత్ లో దూసుకువెళ్తోంది. షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ కాంబినేషన్ లో తెరకెక్కబోతోంది టైగర్ వర్సెస్ పఠాన్. ఈ మూవీ బడ్జెట్ 300 కోట్లని తెలుస్తోంది. ఇద్దరు ఖాన్లు 400 కోట్లు రెమ్యునరేషన్ గా తీసుకుంటున్నారట. వాళ్ల పారితోషికం కాకుండానే 300 కోట్లు మేకింగ్ కి కేటాయించిందట cinema team. Pushpa 2 teaser మీద విచిత్రమైన గుసగుసలు పెరిగాయి. రీసెంట్ గ్లిమ్స్ వైరల్ అవడంతో ఇప్పుడు నెగటివ్ కామెంట్స్ పెంచుతున్నారు. గ్లిమ్స్ ప్రమోషన్ కోసం టీం 4 కోట్లు ఖర్చు చేసిందని యాంటీ ఫ్యాన్స్ ప్రచారం పెంచారట. ప్రాజెక్టుకి ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. ఈ సినిమా రిలీజ్ కి ఏడాది టైం ఉన్నా ఇప్పుడే మేకింగ్ వీడియోలతో సందడి పెంచుతోంది. నెలకు 3 వీడియోలతో ఫ్యాన్స్ కి ట్రీట్ ఇవ్వనుందట ప్రాజెక్ట్ కే టీం.